ఇప్పుడు చదువుకోవటానికి వాడికి ఇంట్రెస్ట్ లేదు చదువుకోవటానికి.
క్రిటికల్ కేరు కానీ ఏదైనా సరే మరి అరౌండ్ the clock సర్వీసులు అందుబాటులో ఉంటాయండి. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపులో వచ్చిన వారికి వన్ మంత్ పాటు, అంటే ఒక నెల రోజులు, మరి ఓపీ వాళ్ళకి అన్ని సర్వీసుల్లో కూడా 20% డిస్కౌంట్ ఇచ్చి మరి వాళ్ళకి సేవలు అందించడం జరుగుతుందండి. మరి అదేవిధంగా మరి మా దగ్గర ఈ హాస్పిటల్ పేషెంట్లకి అంటే మొత్తం హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కానివ్వండి, సర్వీసులు కానివ్వండి, హై క్వాలిటీలో ఉన్నాయండి. వాటికి మేము రీజనబుల్ ప్రైసెస్ తోటి అంటే.
ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ హాస్పిటల్ సంబంధించిన ప్రత్యేకత ఏంటంటే ఒక మంచి ఐసీయూ అండ్ క్రిటికల్ కేరు, ఒక well sterilized operation theatres, well trained nursing care, తర్వాత ఇంకా స్పెషలిస్ట్స్ సారు చెప్పినట్లు మనకు జనరల్ ఫిజిషియను, గైనకాలజిస్టు, పిడియాట్రిషియను, సర్జన్గా నేను, ఆర్థోపెడిక్ సర్జను, తర్వాత మనకు న్యూరో సర్జన్ వీళ్ళంతా అందుబాటులో ఉంటారు. ఈ కొత్తగా ఏంటంటే ఈ ప్యాకేజ్ సిస్టమ్ లాగా మనకు కార్డ్స్ ఇష్యూ చేయడం అనేది కొంత మంచి పరిణామంగా అనిపిస్తుంది పేషెంట్లకి. సంవత్సరం.